Dilruba సినిమాతో యంగ్ హీరో Kiran Abbavaram మార్చి 14న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. విశ్వకరుణ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో రుక్సర్ ధిల్లాన్ హీరోయిన్ గా నటించారు. నిన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో సినిమాలో ప్రయత్నించే వారి కోసం Kiran Abbavaram ఓ ప్రకటన చేశారు. Kiran Abbavaram ప్రస్తుతం నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతున్నారు. దిల్ రూబా ప్రమోషన్ అంటూ సోషల్ మీడియా మొత్తం Kiran Abbavaram హంగామా చేస్తున్నారు. దిల్ రూబా మీద ఇప్పటి వరకు పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి. పాటలు, టీజర్, ట్రైలర్ ఇలా అన్నీ కూడా అందరినీ ఆకట్టుకున్నాయి. ఇక ఈ చిత్రం మార్చి 14న థియేటర్లోకి రాబోతుంది. విశ్వకరుణ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో రుక్సర్ ధిల్లాన్ హీరోయిన్ గా నటించారు. థియేటర్ నుంచి బయటకు వచ్చే టైంలో ఓ మంచి సినిమా చూసామనే ఫీలింగ్ ఆడియన్స్ కు కలుగుతుందని Kiran Abbavaram మంగళవారం జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో తెలిపారు. దిల్ రూబా చిత్రం యూత్ తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అవుతుందని అన్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ కి ఇబ్బంది పెట్టే ఒక డైలాగ్ కానీ సీన్ కానీ చిత్రంలో ఉండవని హామీ ఇచ్చారు. తాను చేసిన సిద్ధు క్యారెక్టరైజేషన్ కంప్లీట్ గా నచ్చుతుందని అన్నారు. ఈ ఈవెంట్ లో కృష్ణానగర్ ఫిలిం నగర్ లో ఉండే సినిమా పిచ్చోళ్ళ గురించి మాట్లాడారు Kiran Abbavaram. Cinema మీద ఇష్టంతో ఎంతో మంది ఇండస్ట్రీలోకి వస్తుంటారని, కానీ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కొన్నాళ్ళు ప్రయత్నించి వెనుదిరిగి వెళ్ళిపోతున్నారని కిరణ్ అన్నారు. ఇండస్ట్రీలో అవకాశాలు రావడం చాలా తక్కువని చెప్పిన ఆయన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ వారికి తనదైన సాయం చేస్తానని వెల్లడించారు. తాను కృష్ణానగర్కు వచ్చిన మొదట్లో 50 మందితో ఒక గ్రూప్ ఉండేదని, రోజులు గడుస్తున్న కొద్దీ ఆ గ్రూప్ కాస్త 40 మంది, 30 మంది, 10 మంది అయింది. ఆ 50 మందిలో ఇవాళ ఇద్దరు ముగ్గురు కూడా ఇండస్ట్రీలో లేరని, దానికి కారణం ఆర్థిక ఇబ్బందులేనని, అలాంటి వారిని తన జర్నీలో ఎంతో మందిని చూశానని, తను మంచి స్థాయిలో ఉంటే అలాంటి వారికి సాయం చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నట్లు కిరణ్ చెప్పారు. ఈ రోజు నాదైతే రేపు మీది. సినీ అవకాశాల కోసం వచ్చిన వారు ఆర్థిక కారణాలతో కృష్ణానగర్ నుంచి తిరిగి వెళ్లొద్దని ఈ సందర్భంగా కిరణ్ సూచించారు. ఈ రోజు తన స్థాయి చిన్నదే అయినప్పటికీ ఇండస్ట్రీలో అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారికి అండగా ఉంటూ తన వంతు సాయం చేస్తానని కిరణ్ తెలిపారు. అభిమానుల దయ వల్ల తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిందని, అందుకే సినిమా మీద ప్రేమతో ప్రతి సంవత్సరం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న 10 మందికి సాయం చేయాలని నిర్ణయించుకున్నానని, ప్రతి ఏడాది 10 మందికి అన్ని వసతులు ఉండేలా చూస్తానని, ఫ్యూచర్లో తాను ఎదిగితే 100 మందికైనా సాయం చేయడానికి రెడీగా ఉన్నానని, దీన్ని తన బాధ్యతగా భావిస్తున్నట్లు కిరణ్ చెప్పడం విశేషం.